Hi, hello, welcome to SumanTV. And present మనం జూబ్లీ హిల్స్ పెద్దమ్మ టెంపుల్ దగ్గర ఉన్నాం. అండ్ ఎప్పటిలాగే మన గెస్ట్లతో ప్రోగ్రామ్ చేస్తుంటాం కదా. ఓకే, టెంపుల్ దగ్గర ఇంకా మన గెస్ట్లు వెయిట్ చేస్తున్నారన్నమాట. సో ఆ సెలబ్రిటీస్ దగ్గరికి వెళ్ళి మన షో అనేది స్టార్ట్ చేసేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, చలో వచ్చేసేయండి. ఎప్పటిలాగానే ఈరోజు కూడా మన ప్రోగ్రాంలో మన సెలబ్రిటీస్ వచ్చేసారు. ఇంకా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ కష్ట నష్టాలు ఏంటో తెలుసుకొని మన ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేసుకుందాం. ఓకేనా? నమస్తే, బాగున్నారా? ఏం పేరు నీ పేరు?
పరమేశ్.
పరమేష్. నీ పేరు?
రాములు,
రాములు. ఎక్కడి నుంచి వచ్చినావు రాములు?
నల్గొండ.
నల్గొండ. నువ్వు ఏ ఊరు మీది?
నేను మహబూబ్ నగర్,
మహబూబ్ నగర్,
బిజినపల్లి.
బిజినపల్లి. ఓకే. ఎక్కడ పడుకుంటారు, ఎక్కడ ఉంటారు, ఎక్కడ తింటారు రోజు? ఎక్కడ? ఇక్కడనే,
ఈయనే
ఈడనే ఉంటారు. అడుక్కోవడమేనా, నా పని చేసుకుంటారా?
ఇక్కడ పండుకుంటా ఉంటాం. ఇట్లా ఎవరైనా కారులు వచ్చారనుకో, ఏదైనా అన్నం ఏదైనా తెచ్చి ఉంటే ఇచ్చిపోతారు. ఒక 10, 10 ఇచ్చిపోతారు. వారితో మాత్రం నేను పక్కన జీవనం.
అంతే. నువ్వేం చేస్తావు రోజు?
నేను ఈయనే గుడికానే కూర్చొని ఆడుకుంటా అంతే.
అన్నం ఎవరు పెడతారు?
ఎవరన్నా వచ్చి ఇచ్చిపోతారు కార్లుల్లో.
నేను ఒక 5 ప్రశ్నలు అడుగుతా. 5 ప్రశ్నలకు కరెక్ట్గా సమాధానం చెప్పినా అనుకో, ఒక్కొక్క ప్రశ్నకు 50 రూపాయలు ఇస్తా. సరేనా? చెప్తావా?
సరే.
కరెక్ట్గా చెప్తావా? సినిమాలు చూస్తావా నువ్వు?
సినిమా లేదు.
చూసినావా ఇంతకుముందు సినిమా టాకీస్లా?
ముందు టాకీసుల కాదు, టీవీలో చూసిన.
చూసినావా? ఏం సినిమా చూసినావు గుర్తుందా? ఏం సినిమా చూసినావు?
ఆరాధన,
ఎవరు హీరో వాళ్ళు?
మహమ్మద్ రఫీ.
హీరో ఆ సినిమాలో హీరో ఎవరు?
హీరో
చిరంజీవి. తెలుసా చిరంజీవి?
విక్లరు చిరంజీవి.
హిట్లర్ చిరంజీవా? తెలుసా చిరంజీవి?
తెలుసు.
కలిసినావా ఎప్పుడైనా?
కలసలేదు, కనబడలేదు.
కనపడలేదా? ఫోన్ చేయకపోయాను, వచ్చి కలుస్తాడు.
వద్దు,
ఫోన్ చేయి ఒకరోజు. ఉందా ఫోను?
వద్దు, లేదు లేదు.
లేదా? మరి పెళ్ళి చేసుకుంటావా?
సరే కానీ చేతులు బాలేవు కదా.
నేను పిల్లని చూస్తా, పెళ్లి చేసుకుంటావా అంటున్నా.
పెళ్ళి అంటే నాకు అంత ఇష్టం లేదు.
ఇష్టం లేదా? ఇష్టం లేదు. సరే, మరి మన ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుందామా? ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామా? నేను అడిగే 5 ప్రశ్నలకు కరెక్ట్గా జవాబు చెప్పాలి. కరెక్ట్ చెప్పారనుకో 50 రూపాయలు ఇస్తా, సరేనా? ఓకే, ఫస్ట్ నిన్నే అడుగుతా. ఇవన్నీ గెలుచుకోవాలి ఇప్పుడు నువ్వు, ఇన్ని డబ్బులు గెలుచుకోవాలి, ఓకేనా? గెలుచుకున్నాక ఎవరికి ఇస్తావు? ఎవరికి ఇస్తావు?
ఎవ్వరికి నేనే దాపె.
మీ నాయన వచ్చి కొడితే ఇయ్యొద్దు. ఆడ పోలీస్ స్టేషన్ పక్కన పోయి చెప్పు, పోలీస్ స్టేషన్లో. సరేనా?
సరే.
చిరంజీవి ఎరికేనా? హీరో చిరంజీవి ఎరికేనా?
చిరంజీవి కనబడలేదు.
తెలుసా నీకు?
తెలుసు.
ఓకే, చిరంజీవి లాస్ట్ సినిమా పేరేంది? లాస్ట్ సినిమా పేరేంది చిరంజీవి లాస్ట్ సినిమా?
లాస్ట్ సినిమా తెలియదు.
తెలియదా? తెలియదా? ఓకే, నీకు తెలుసా? ఐడియా వస్తుంది కానీ గుర్తురావట్లే.
సినిమా పేరు గుర్తు రావట్లేదు.
అవునా, గుర్తు తెచ్చుకో. ఏంది లాస్ట్ సినిమా పేరేంది?
అంత ఐడియా లేదండి, అంత ఐడియా లేదు.
ఆయన చేసిన 150 సినిమా పేరేంది? సగం పేరు నేనే చెప్పేసిన,
అది కూడా ఐడియా లేదు, ఐడియా లేదు.
ఐడియా లేదా? ఖైదీ 150 ఏంటిది?
ఖైదీ 150
ఏంటిది?
ఖైదీ 150.
అదే ఆయన చేసిన 150 సినిమా. ఇంకో క్వశ్చన్ కూడా నిన్నే అడుగుతా. ఫస్ట్ రెండో క్వశ్చన్, రెండో ప్రశ్న. చిరంజీవి ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు చిరంజీవికి, ఇద్దరు తమ్ముళ్ళ పేర్లు, ఒక్కళ్ళ పేరు చెప్పు. చిరంజీవి తమ్ముడి పేరు ఏంది?
పవన్ కళ్యాణి.
పవన్ కళ్యాణేనా? కరెక్టేనా? కరెక్టే. కలిసినా పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా
కలిసిన.
కలిసినావా? రెండో ప్రశ్నకు కరెక్ట్గా సమాధానం చెప్పినావు. ఓకే, 50 రూపాయలు ఇస్తున్నా. లెక్క పెట్టుకోవా?
లెక్క రాదు.
లెక్క రాదా?
రాదు.
మరి మూడో క్వశ్చన్ అడగాల? మూడో క్వశ్చన్ నిన్ను అడుగుతున్నా. జూనియర్ ఎన్టీఆర్ తెలుసా హీరో?
తెలుసా?
జూనియర్ ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ వల్ల వాళ్ళ తండ్రి పేరు
తెలుసు. హరికృష్ణ, హరికృష్ణ.
కరెక్టేనా?
అవునండి, కరెక్టే.
మళ్ళా గుర్తు చేసుకో, కరెక్టేనా లేదా?
లేదండి.
ఓకే, కరెక్టే చెప్పినావు. 50 రూపాయలు. నాలుగో ప్రశ్న, నాలుగో ప్రశ్న, వైఎస్ రాజశేఖర రెడ్డి తెలుసా? మన మాజీ ముఖ్యమంత్రి తెలుసా?
తెలుసు తెలుసు.
ఓకే, వాళ్ళ కొడుకు పేరేంటిది? వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు పేరు
జగన్.
ఎవరు?
జగను.
జగనేనా?
అవును.
మరోసారి ఆలోచించుకో, కరెక్ట్ కాదనుకుంటా.
కరెక్టే.
కరెక్టేనా?
జగన్. జగన్.
జగన్ అంతేనా? ఓకే, కరెక్టే చెప్పినావు. మరి ఇవ్వాలా 50 రూపాయలు ఇవ్వాలా? చెప్పు పరమేష్, ఇవ్వాలా?
నాకు అడగబుద్ధి కాదు.
అయ్యా, నీకు అడగబుద్ధి కావట్లేదా? ఇస్తా, కరెక్టే చెప్పినావు. ఓకే, ఐదో ప్రశ్న నిన్ను అడుగుతున్నావు,
అడగండి.
చెప్తావా? జగన్, ఇప్పుడు జగన్ పెట్టిన పార్టీ పేరేంది?
YSR YSR YSR
YSR. మొత్తం మొత్తం చెప్పాలి,
YSR Congress party.
కరెక్టేనా?
కరెక్టేనా?
లేదు, కొంచెం తప్పు చెప్తున్నావు, కరెక్టే చెప్తున్నావు. కానీ
లేదండి సార్. వైఎస్ఆర్
వైఎస్ఆర్ అని ఎవరిని అంటారు?
YSR Rajiv Gandhi, YS Rajiv Gandhi.
కాదు, కరెక్ట్ చెప్పు. జగన్మోహన్ గారి పార్టీ పేరు ఏంటిది?
వైఎస్ఆర్ అంటే వైఎస్ఆర్.
వైఎస్ఆర్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పార్టీ పేరేంది
పార్టీ.
తెలుసా? తెలియదు, సగం చెప్పినావు. వైఎస్ఆర్సిపి అంతేనా? వైఎస్ఆర్సిపి కరెక్టేనా?
కరెక్ట్.
సో నేను అడిగిన 5 ప్రశ్నలలో 3 ప్రశ్నలు కరెక్ట్ చెప్పారు. సో ఆ మిగతా 2 ప్రశ్నలు కూడా అడుగుతా. ఓకే, 5 ప్రశ్నలు అడిగిన, సో 2 చెప్పలేదు కాబట్టి మిగతా 2 అడుగుతా చెప్పనందుకు. ఓకే,
చెప్పండి, అడగండి అడగండి.
అడగాల?
అడుగు.
చెప్తావా?
చెప్తా.
చెప్తావా? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పేరేంది? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పేరు?
కేసీఆర్.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కాదు. తెలంగాణకు కేసీఆర్, ఆంధ్రప్రదేశ్ కవలు
ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు నాయుడు.
చెప్పు.
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడా? చంద్రబాబు నాయుడేనా? కరెక్టేనా?
కరెక్టే.
తెలుసా?
తెలుసు.
కరెక్ట్ చెప్పావు. ఓకే, ఆరో ప్రశ్న కరెక్ట్ చెప్పినావు, చంద్రబాబు నాయుడే. ఓకే ఓకే, ఏడో ప్రశ్న అడుగుతున్నా. అంటే మీరు చెప్పిన 5 ప్రశ్నలు 2 చెప్పలేదు కాబట్టి ఆ 2 కూడా అడుగుతున్నా మీరు చెప్పనందుకు. మీకు బంపర్ ఆఫర్ అది. మహేష్ బాబు తెలుసా? హీరో మహేష్ బాబు.
తెలుసండి.
హీరో మహేష్ బాబు తండ్రి పేరేంది?
మహేష్ బాబు, కృష్ణ, హీరో కృష్ణ, హీరో కృష్ణ.
మంచిగా గుర్తు తెచ్చుకో. అంతేనా? బరాబరా?
బరాబర్.
తగ్గేది లేదు ఎలా?
లేదండి,
అంతే, కరెక్ట్ అంటావు.
Correct answer.
Yes, correct answer. So అడగాల్సిన 5 ప్రశ్నలు కంటే 2 ఎక్కువనే అడిగాను. మీరు ఆ 2 చెప్పలే కాబట్టి ఆ రెండింటికి బదులుగా అడిగాను, 7 ప్రశ్నలు అడిగాను. ఓకేనా? నీకు పింఛన్ వస్తుందా మరి?
వస్తలేదు,
ఎందుకు నువ్వు దరఖాస్తు పెట్టుకోలేదా పింఛని?
పెట్టుకోలేదు.
వివరాలు అన్నీ చెప్తాం, చేసుకుంటావా? పింఛన్ వచ్చినట్టు చేసుకుంటావా?
సరే.
చేసుకుంటావా? నీకు వస్తుందా పింఛన్?
లేదండి, లేదు.
లేదా? ఎప్పుడైనా మీ దగ్గరికి గవర్నమెంట్ వచ్చి అని అడిగిందా ఇట్లా ఎందుకు ఉంటారు ఏంది, మీకు ఇది చేస్తాం అది చేస్తామని?
ప్రస్తుతానికైతే ఎవరు రాలేదు రాలేదు.
ఎవరు రాలే. మీరు కూడా ఎవరు అడగట్లే?
ఎవరు అని మేము అంతా వివరాలు బాగా తెలియదు కదా మాకు. మా దగ్గరికి ఎవరు రాలేదు, మేము ఎవరిని అడగలేదు.
సినిమాలు చూస్తావా
సినిమాలు చూస్తాను, ఎప్పుడో ఒకసారి చూస్తాను.
ఎప్పుడో ఒకసారి? ఏం చూసినావు లాస్ట్ సినిమా?
లాస్ట్ సినిమా ఇది బాహుబలి చూస్తాను,
బాహుబలి. ఎట్లుంది సినిమా?
మంచిగా ఉంది సార్.
బాగుందా?
బాగుంది.
ఎవరు నీ ఫేవరెట్ యాక్టర్? ఎవరు హీరో? ఎవరు?
నాకు హీరో ప్రభాస్.
ప్రభాస్. ప్రభాసే.
ప్రభాస్.
ఎవరు నీ ఫేవరెట్ హీరో ఎవరు?
నాకు చిరంజీవి.
మొక్కల కళ వచ్చేసింది చిరంజీవి అనేసరికి. నువ్వు పాటలు బాగా పాడతావట? పాటలు బాగా పాడతావట కదా, ఒక పాట పాడు.
అవును.
పాట పాడినావు అనుకో 50 రూపాయలు ఇస్తా.
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి నవరు సొంతము, ఎంతవరకు బంధము, మమతే మనిషికి బందికానా, భయపడి తించుకు పారిపోయినా, తెలియని పాచము వెంటపడి నీ రుణం తీసుకోమంటుంది.
తెలియని పాశము వెంటపడి నీ రుణం తీసుకోమంటుంది, నీ భుజము మార్చుకోమంటుంది. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి నవరు సొంతము, ఎంతవరకు బంధము. తాళి కట్టిన మగడు లేడని తరలించుకపోయేదచ్చువాగదు. కట్టెలు కట్టెలు కాలక మానవు, కన్నీళ్లకు చిటిమంటలారవు. ఆ మంటలు ఈ గుండెను అంటక మానవును. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి నవరు సొంతము, ఎంతవరకు బంధము. కడుపు చించుకు పుట్టిందొకరు, కాటికి నిన్ను మోచేదొకరు, తలకు కొడివి పెట్టేదొకరు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు.
Super super, excellent. పాట మొత్తం పాడావు, ఎట్లా నేర్చుకున్నావు పాట మొత్తం?
పాట రేడి గెలులైన గద.
రేడియోలో విన్నావా? రేడియోలో నేర్చుకున్నావు. సో పాట పాడినావు కాబట్టి 50 కాదు 100 ఇస్తున్నా, తీసుకో 100 రూపాయలు. నువ్వు బాగా పాడినావు, సగమే పాడతాం అనుకున్నా, మొత్తం పూర్తి పాట పాడినావు కదా. నీ టాలెంట్ గురించి ఇచ్చా 100 రూపాయలు. బాగా పాడావు. సినిమాలో పాడతావా మరి? సినిమాలో పాడిస్తా, పాడతావా? చిరంజీవి గారి సినిమా వస్తుంది, ఆ సినిమాలో పాడతావా మరి?
సరే పాడు.
పాడతావా? అడుక్కోవడానికి అంటే కారణం ఏంటి ఇలా వచ్చి, అంటే ఎక్కడో వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి అడుక్కోవడానికి కారణం?
ఇక్కడ సమస్యలు బాగాలేక ఇక్కడికి వచ్చినాం. వచ్చినప్పటి నుండి ఏదన్నా పని దొరికినాడు చేసుకుంటాం, దొరకనాడు ఇట్లా వస్తూ పోతుంటారు. ఎవరన్నా 5, 10 ఇస్తే తీసుకుంటున్నాం. అన్నం కూడా అన్నం పొట్లాలు ఇచ్చిపోతారు. వాడితోటి మాత్రం పట్టించాడు.
కొడుకులు బిడ్డలు లేరా?
ఇద్దరు బిడ్డలు ఉండ్రు, పెళ్ళిళ్ళు అయిన
మరి వాళ్ళు చూసుకోవట్లేదా?
వాళ్ళు అత్తగారిళ్ళలో వాళ్ళు ఉంటారు.
మీ భార్య ఉందా?
ఉన్నది కానీ వాళ్ళ అమ్మగారి ఇంటికాడ ఉంది.
మరి నిన్నెందుకు చూసుకోవట్లేదు?
ఇదంతా కొంచెం నాకు బ్యాడ్ హ్యాబిట్ ఉందండి, కొంచెం డ్రింక్ చేస్తా, దాని మూలంగా
మరి డ్రింక్ మానేసి ఇంటికాడనే మంచి పని చేసుకోవచ్చు కదా, ఇలా వచ్చి రోడ్ల పంట అడుక్కోవడం ఎందుకు?
అదే ప్రయత్నాలు.
ఎన్ని సంవత్సరాలైంది ఇక్కడికి వచ్చి?
దాదాపు 10 సంవత్సరాలు చిల్లరైంది.
ఇక్కడే ఉంటున్నారు, ఇక్కడ పడుకుంటారు, ఇక్కడ తింటారు, అంతే. రోజు ఎంత వస్తాయి డబ్బులు అడుక్కుంటే?
ఏమండి వస్తే 100 150.
వర్షం గిట్ల వస్తే ఏడ పడుకుంటారు మరి?
వర్షం వచ్చేదన్న దుకాణాలు ఉన్నాయి కదా, దానికైనా ముడుచుకుంటాం.
నువ్వెందుకు వచ్చినావు మీ ఊరు వదిలేసి? పెళ్ళయిందా నీకు?
ఏం లేదు.
పెళ్ళి కాలే?
కాలే.
అమ్మ నాన్న లేరా?
నాయన ఉండడు కానీ.
తాగుతాడా? అంటే నువ్వు చిన్నగున్నప్పటి నుంచి ఇట్లనే ఉన్నావా, మధ్యలో నుంచి ఇట్లా మారిపోయినావా?
మధ్యలో టక్కరైంది.
పలిగింది. మరి ఇక్కడ ఉంటున్నావని మీ వాళ్ళకి తెలుసా?
తెలుసు.
వస్తారా ఇడికి?
వస్తారు, తీసుకపోతారు, తాతారు.
నీ దగ్గర వచ్చి పైసలు తీసుకెళ్తారా? మరి నువ్వెందుకు ఇస్తున్నావు?
ఇయ్యపోతే కొట్లాడుతారు, కొడుతారు.
ఎవరు వచ్చి నీ దగ్గరికి వచ్చి తీసుకుపోయేది ఎవరు? మీ వాళ్ళు ఎవరు?
మా నాయన
ఏం పేరు మీ నాయన పేరు?
కావలి బుడ్డయ్య,
ఏ ఊరు?
బిజినపల్లి.
బిజినపల్లి, మహబూబ్ నగర్, బిజినపల్లి. చెల్లె, తమ్ముడు, అన్న ఉన్నారా? అక్క? నువ్వు ఒక్కడివేనా?
నేనొక్కనే,
ఒక్కడివే, ఎవరు లేరు.
ఎవ్వలేరు.
ఎన్ని సంవత్సరాలైంది ఇక్కడికి వచ్చి?
నేను చిన్నగున్నప్పుడు వచ్చిన, అప్పుడు ఇది కూడా మొత్తం అడిమి ఉండేకు. అప్పుడు వచ్చిన, అప్పటి నుంచి ఇక్కడనే ఇంకా
గుడికాడనే ఉంటావు
గుడికానే ఉంది. అప్పట్లాగా ఎవరు ఇస్తలేరు కదా, అక్కడి నుంచి వస్తాడు, తీసుకపోతాడు, తాగుతాడు.
అంతే.
హాస్పిటల్కి వెళ్ళి అది మళ్ళీ క్లీన్ చేయించుకొని, మాత్రలు ఇట్లా చేసుకొని, ఓకేనా? అన్నీ చేసుకో, ఓకేనా?
చేసుకొని ఇక్కడ
ఓకే మరి జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? వెళ్ళొస్తా, రైట్, బాయ్.